నమస్కారం, VINUKONDA NEWSకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించిన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజల నిర్వహణ. టీడీపీ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు, హాజరైన టీడీపీ నేతలు. ఈవీఎంలపై అన్ని రాజకీయ పార్టీలకు అవగాహన కల్పించిన అధికారులు, అపోహలు నమ్మవద్దని వెల్లడి. ముక్కోటి ఏకాదశి సందర్భంగా వినుకొండ పట్టణంలో గల శ్రీనివాస్ నగర్లో శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. కమిటీ సభ్యులు ఆలయ మర్యాదలతో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడిని ఆహ్వానించారు. ప్రత్యేక పూజల అనంతరం ఆయన మాట్లాడుతూ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నియోజకవర్గ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు.
మరి తెల్లవారుజామున 4ంటికే దర్శనం చేసుకొని మరి స్వామివారి కృపకి మరి అందరూ కూడా ఆయన కృపతో, ఆయన చల్లని దీవెనలతో, ఆయన ఆశీస్సులతో అందరూ బాగుండాలని అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలు, భోగభాగ్యాలు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి అందరికీ మరి కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వినుకొండ నియోజకవర్గానికి పాడి పంటలతో వ్యాపారం దినదిన అభివృద్ధి చెందుతూ మరి అందరూ చల్లగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వినుకొండ ప్రాంతం అంతా కూడా అన్ని విధాల అభివృద్ధి జరుగుతుందంటే ఆ వెంకటేశ్వర స్వామి కృప, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు. మరి ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఈ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ పెద్దలు నిజంగా ఈ ఆలయంలోకి వచ్చి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటుంటే సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న మాదిరిగానే ఆయనే ఇక్కడికి వచ్చి మనకి దర్శనం ఇచ్చాడా అన్న విధంగా మరి కన్నుల పండగ భక్తులందరూ కూడా ఆయన దర్శనం ఇచ్చారు. ఆయన దర్శన భాగ్యంలో మనం అందరం కూడా ఆయన కృపతో అందరం చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భక్తులందరికీ ఈ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వినుకొండ పట్టణంలోని తిమ్మేపాలెం రోడ్లో గల why convention function హాల్లో టీడీపీ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సెమీ క్రిస్మస్ వేడుకలకు మాజీ మంత్రి వర్ల రామయ్య, ఎస్సీ సెల్ రాష్ట్ర నాయకులు ఎంఎస్ రాజు, పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, ఆయన సతీమణి Shivashakti Leela and Anjan foundation chairman Gonuguntla Leelavathi తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సెమీ క్రిస్మస్ కేక్ కట్ చేసి క్రిస్టియన్ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
గారి కోసం నిత్యము ప్రార్థించండి. మనము కూడా అంటా ఉంటాం, ముందు దేవుని దయ, తర్వాత.
Let us pray. వీళ్ళందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవటానికి మీరు మాకు కృపనిచ్చారు. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీరు చూపిన ప్రేమంతను బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ఇది నాన్న ప్రత్యేకించి సేవకులమందరము నీ సన్నిధిలో నిలబడటానికి మీరు సహాయం చేశారు. నీ ప్రియ కుమారుడు మా ప్రియ నాయకులు నాయన జీవి ఆంజనేయులు గారిని మీరు ప్రేమించి సేవకుల పక్షంగా వారి
పిల్లలకి చదువుకునే పిల్లలు మెరిట్ వచ్చిన వాళ్ళకి స్కాలర్షిప్లు ఇచ్చిన అన్ని కూడా పేదలకి 28,000 మరుగుదొడ్లు ఇచ్చిన పార్టీలకు అతీతంగా నేను సేవలు అందించడం చేయడం జరిగిందని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. అలాగే మీ అందరికీ ఒక హామీ ఇస్తున్నా, రేపు ఖచ్చితంగా రానున్నది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. పవన్ కళ్యాణ్ కూడా మొన్న వేదిక మీద చెప్పాడు, చంద్రబాబు గారు వస్తే మళ్ళీ రాష్ట్రం బాగుపడుతుంది, చంద్రబాబు గారు వస్తేనే మళ్ళీ ఉద్యోగాలు లక్షల మందికి ఉద్యోగాలు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం, ఈరోజు పేద ప్రజల్ని కాపాడుకోవడం కోసం నేను చంద్రబాబు గారితో కలిసి ప్రయాణం చేస్తానని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా రేపు రానున్న తెలుగుదేశం ప్రభుత్వంలో పాస్టర్స్కి జీతాలు ఇవ్వమని మీ తరఫున నేను కోరుతాను చంద్రబాబు గారిని.
జగన్మోహన్ రెడ్డి పాస్టర్స్ అందరికీ జీతాలు ఇస్తా అన్నాడు. ఎంతమందికి వస్తున్నాయి? దయచేసి చేతులు ఎత్తండి. జీతాలు ఎంతమందికి వస్తున్నాయి? నెలవారీగా జీతాలు ఎంతమందికి వస్తున్నాయి? పర్లేదు, ధైర్యంగా చేయొద్దండమ్మా. ఏం చేశా, మా నాన్నతో కలిసి పొలం వెళ్ళి కుప్పలు వచ్చాను, అలాగే వ్యవసాయం చేశాను, ఎరువు చల్లాను. ఆ విధంగా ఒక రైతు బిడ్డగా పొలం వెళ్ళి కష్టాల్లో కూడా పనిచేశాను. కష్టం అంటే విలువ తెలుసు. నన్ను చదివించేటప్పుడు మా నాన్నగారు ఎంతో కష్టపడి చదివించాడు, అప్పులు చేసి మరీ చదివించాడు మా నాన్నగారు. మా నాన్నగారు చేసిన మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. పేదరికంలో ఉండి కూడా మా అబ్బాయి లొయలా స్కూల్లో చదవాలి, అక్కడైతే మంచి క్రమశిక్షణ ఉంటుంది, బాగా చదువు ఉంటుందని మా ఊళ్ళో నన్ను తీసుకొచ్చి వినుకొండ లొయలా స్కూల్లో చేర్పించారు. 8వ తరగతి నుండి 10వ తరగతి దాకా ఇక్కడ లొయలా క్రిస్టియన్ స్కూల్లో నేను చదువుకున్నా. ఉంటుంది లైఫ్ అని చెప్పింది మా అమ్మ.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా వినుకొండ పట్టణంలో గల శ్రీనివాస్ నగర్లో శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో పోటెత్తింది. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం నుండి ప్రత్యేకంగా దర్శనములు కలిగించారు. తెల్లవారుజామున 3 గంటల నుండే భక్తులతో కిటకిటలాడిన దేవాలయాలు స్వామివారిని ప్రత్యేక పూజలు జరిగాయి. వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్ల ద్వారా దర్శనం ఏర్పాట్లు చేశారు. వినుకొండ మండల తహసీల్దార్ కార్యాలయంలో అన్ని రాజకీయ పార్టీలకు ఈవీఎంపై అవగాహనను అధికారులు కల్పించారు. ఈవీఎంల పనితీరు, ఓటు వేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పూర్తి అవగాహన కల్పించారు. ఈవీఎంలపై ఉన్న అపోహలను నమ్మవద్దని వాటి గురించి పూర్తి సమాచారాన్ని వారికి వివరించారు. దీనిపై ఆయా రాజకీయ పార్టీ నాయకులు సంతృప్తి వ్యక్తం చేశారు.
ఈరోజు గౌరవ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు వినుకొండ కాన్స్టిట్యున్సీలో ఈవెంట్స్ మీద పొలిటికల్ పార్టీ ప్రజాప్రతినిధులకు సంబంధించి అవేర్నెస్ కార్యక్రమం చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు పొలిటికల్ పార్టీ ప్రతినిధులు మొత్తం ఇక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళకి వివరించే కార్యక్రమంగా దీన్ని ఏమంటారంటే కంట్రోల్ యూనిట్ అంటారు, బ్యాలెట్ యూనిట్ అంటారు, వీవీప్యాట్ అంటారు.
ఎన్నికల అధికారి అయిన ఈఆర్ఓ గారి సమక్షంలో ఎన్నికల ప్యాడ్ల డెమోని ఈరోజు అఖిలపక్ష రాజకీయ పార్టీలకి ఈ ఉంది అనేది ఒక డెమోని జరిగింది. కూడా ఓట్లు జరిగింది. ఓట్లు వేసిన తర్వాత ఓటేశారు, ఓటేసినప్పుడు వచ్చే సిగ్నల్స్ ఏంటి, దాని పేపర్స్ ఏంది, అవన్నీ కూడా మాకు చూపించారు. మేమైతే సంతృప్తిని వ్యక్తం చేస్తున్నాము. ఇది బాగానే ఉంది. ఇదే విధంగా ఎలక్షన్లు కూడా కంటిన్యూ చేయాలని, ఇదే విధంగా రాజకీయాలకు అతీతంగా అధికారులు పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గ ఈఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఈ వీవీప్యాట్స్ మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను పాల్గొనడం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ కూడా మేము చెక్ చేయడం జరిగింది. అసలు ఎలక్షన్కి ముందు ఏ విధంగా ప్రాసెస్ జరుగుతుంది, ఈ వీవీప్యాట్స్, అదేవిధంగా కంట్రోల్ యూనిట్, అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్ యూనిట్ మీద మేమందరం కూడా టెస్టింగ్ పర్పస్ అన్ని పార్టీల వాళ్ళం కూడా తలా ఒక ఓటు వేయటం జరిగింది. తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంటుంది, ఆ వీవీఎం స్లిప్స్, వీవీప్యాట్ స్లిప్స్ కూడా మేము చెక్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనం ఆశించిన విధంగానే రిజల్ట్ రావడం జరిగింది. దీనికి పూర్తిగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా మేము పూర్తిగా దీనికి సంతృప్తి చెందుతున్నాం. Thank you.
నియోజకవర్గ అన్ని పార్టీల రోజు పాల్గొనడం జరిగింది. నేను గతంలో నష్టంలో చెకింగ్ల దగ్గరికి వెళ్ళి వచ్చి ఉన్నాను. అక్కడ కూడా బాగానే జరిగింది. ప్రస్తుతం ఇక్కడ కూడా బాగానే ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున మేము సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నాం. రానున్న ఎన్నికలు కూడా పారదర్శకంగా జరగాలని చెప్పి కోరుతా ఉన్నాను.
అధికార వైసీపీ పార్టీ నుండి టీడీపీ పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. వినుకొండ మండలం కొప్పుకొండ గ్రామంలో మాజీ సర్పంచ్ పసుపులేటి నరసింహారావు ఆధ్వర్యంలో కొప్పుకొండ, గణేశునిపాలెం, నీలగంగవరం, రామలింగాపురం గ్రామాల నుంచి సుమారు 150 కుటుంబాలకు పైగా వైసీపీని వీడి పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు సమక్షంలో టీడీపీలో చేరారు. నీలగంగవరం అధికార వైసీపీ ఎంపీటీసీ శాలీబాయ్, నీలగంగవరం మాజీ సర్పంచ్ మద్దసాని నాసరయ్య, కొప్పుకొండ మాజీ సర్పంచ్ పసుపులేటి నరసింహారావుతో సహా 150 కుటుంబాలు వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరారు. పార్టీలో చేరిన వారి అందరినీ జీవీ ఆంజనేయులు టీడీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ బలం ఇంకా పెరిగింది. ఈరోజు జనసేన కూడా తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చినందుకు ఒకసారి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేయాలని నేను కోరుతున్నా. అలాగే ఈరోజు జనసేన నాయకులు యూత్ లీడర్ బ్రహ్మం గారు వాళ్ళ యూత్ అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొన్నందుకు జనసేన నాయకులు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు అట్లాగే ప్రతి గ్రామంలో, ప్రతి బీసీ కాలనీ, ఎస్సీ కాలనీలో, అలాగే గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసాం, అభివృద్ధి అందించాం, మరుగుదొడ్లు ఇచ్చాం, స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమం చేశాం, శ్మశానాలు అభివృద్ధి చేశాం. అలాగే 6.5 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది చంద్రబాబు గారి పాలనలో. ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులందరూ రోడ్డు మీద పడ్డారు, ఎంతో బాధపడుతున్నారు. నిరుద్యోగ సమస్య లక్షల్లో పెరిగిపోయింది. అందుకే ఈరోజు ఒకసారి నమ్మి ఓట్లేసాము, మోసపోయాము, మళ్ళీ ఈసారి చంద్రబాబు గారికే పట్టం కడతామని ఈరోజు ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. మరి గతంలో తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అభివృద్ధి చూసి ఈ జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా అరాచకాలు, అలాగే అభివృద్ధి లేదు, అలాగే దోపిడీ ప్రభుత్వం అయింది. ఇసుకలో దోపిడీ చేస్తున్నారు, బ్రాంది విస్కీలు అమ్ముకొని దోపిడీ చేస్తున్నారు. ఈ విధంగా రాష్ట్రం అవినీతిమయమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో లక్షల కోట్లు దోచుకున్నారు. అందుకే ఈరోజు మీ ప్రభుత్వం మాకు వద్దని ఈరోజు ప్రజలు నిర్ణయించుకున్నారు. జనసేన టీడీపీ ఎప్పుడైతే కలిసిందో 155 సీట్లు ఆ రోజే డిక్లేర్ అయిపోయినాయి తెలుగుదేశం జనసేనకి. అలాగే ఇంకా why not 175 అని పులివెందులతో సహా తెలుగుదేశం ఎందుకు గెలవదు, జనసేన ఎందుకు గెలవదని దిశగా.
వినుకొండ పట్టణం తిమ్మేపాలెం రోడ్డులోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని పల్నాడు జిల్లా అధ్యక్షులు వినుకొండ మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు దంపతులు దర్శించుకున్నారు. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
అడపాల రామయ్య, అడపాల రామారావు పని నిమిత్తము
అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రామే అస్మిన్ వినుకొండ గ్రామే నానా భక్తదేవి భూదేవి సమేత రంగనాయక స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధి ద్వారా యజమానస్య రాజ్యాధిక ఆచమన్యం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి, వస్త్రాక్షాన్ని సమర్పయామి, యజ్ఞోపవీతార్థే అక్షతాన్ని సమర్పయామి, శ్రీగంధాన్ ధారయామి, గంధస్యోప అలంకరణ.
అందరికి ధన్యవాదాలమ్మా. అందరు బాగున్నారా? ఆరోగ్యం బాగుంటుందా?
రమ్మని పెద్దమ్మ గారు స్వామివారికి
అంగన్వాడీలు సమ్మెను ప్రారంభించి నేటికి 12వ రోజుకు చేరుకుంది. ఈ రోజు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి గోపాల్ హాజరై అంగన్వాడీలకు 26,000 కనీస వేతనం, గ్రాడ్యుటీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ మొదలైన న్యాయమైన డిమాండ్స్ నెరవేర్చకపోతే సమ్మెను మరింత ముందుకు తీసుకువెళ్తామని, అన్ని ప్రజా సంఘాల మద్దతుతో మరింత ఉధృతంగా కొనసాగుతుందని, మీరు బటన్ నొక్కడం చేతనైనా అంతే అంగన్వాడీలకు కూడా నొక్కాలని, లేకపోతే అంగన్వాడీలందరూ కలిసి గద్దె దించేందుకు బటన్ నొక్కుతారని హెచ్చరించారు.
రోజు మేము సమ్మెలో పాల్గొనటం ఇంతవరకు కూడా మరి సీఎం గారు ఒక్క మాట కూడా చెప్పలేదు. మా సమస్యలు పరిష్కరించేంత వరకు మేము ఈ సమ్మెను కొనసాగిస్తాము. ఎవరికి బెదిరేది లేదు. మా సమస్యలు వెంటనే పరిష్కరించాలని సీఎం గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. విన్నానని మీరు చాలా సార్లు అన్నారు. మేము 11 రోజులుగా సమ్మె చేస్తున్నాము, కానీ మీరు విన్నట్టుగా లేరు. కానీ మేము మటుకు చూస్తూనే ఉన్నాం మీరు చేసే పనులు. మాకు కూడా ఒక అవకాశం, మీరు ఒక అవకాశం ఒక అవకాశం అని మా అందరి చేత చెప్పించుకుని ఓట్లు వేయించుకున్నారు. అవకాశాన్ని మీరు నిలబెట్టుకుంటారనుకున్నాం, కానీ నిలబెట్టుకోలేదు. మాకు కూడా రాబోయే 4-5 నెలల్లో మాకు కూడా అవకాశం ఉంది. మేము ఎవరు మీలాగా ఒక్క అవకాశం ఒక్క అవకాశం అనము. ఒకే అవకాశంతో ఒక బటన్ నొక్కుతాము. ఆ బటన్తోనే మీకు మా నుంచి వచ్చే ప్రశ్న మీకు అర్థమవుతుంది.
చేస్తున్నాము. మా వాళ్ళందరూ పండగ లేకుండా ఎండగ లేకుండా ఉదయం నుంచి 9 కాడి నుంచి మరి 4 దాకా ఇక్కడ రోడ్డు మీద ఎక్కున్నాము. మరి సీఎం గారికి ఇంతవరకు మా మీద జాలి కరుణ దయ ఏమీ లేకుండా ఉన్నారేమో. ఇప్పటికైనా జాలితో మమ్మల్ని చూస్తారని మేము కోరుకుంటున్నాం. పండగ 25వ తారీఖున క్రిస్మస్ రోజు మాకు మంచి రిజల్ట్ ఇస్తారని మేము కోరుకుంటున్నాం.
కొండ సోదరి సోదరులారా, Anganwadi workers and helpers union CITU, Anganwadi workers union helpers association AITC ప్రగతిశీల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమ్మె జరుగుతూ ఉన్నది. 12వ తారీఖు నుండి అనగా ఇప్పటికీ 11 రోజుల నుండి ఈ సమ్మె జరుగుతూ ఉన్నది. ఈ సమ్మెలో భాగంగా ఈరోజు ఒక అరగంట పాటు రాస్తారోకో చేయమని చెప్పేసి పిలుపు అనేది 3 యూనియన్లు పిలుపు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే మన శివయ్య స్తూపం సెంటర్లో రాస్తారోకో కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. మేము చెప్పేది ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే 12 డిమాండ్లు 10 డిమాండ్లు అంగీకరించాము కాబట్టి సమ్మె విరమించాలని చెప్పేసి శాఖ మంత్రి, సంక్షేమ శాఖ మంత్రి ఉషాశ్రీ చరణ్ గారు చెబుతూ ఉన్నారు. అసలైన డిమాండ్లు ఆ 2 డిమాండ్లు అంగీకరిస్తేనే సమ్మె నుండి వెనక్కిపోయేదని చెప్పేసి చెబుతూ ఉన్నారు. అయితే బొత్స సత్యనారాయణ గారు కానీ, ఉషాశ్రీ చరణ్ గారు కానీ, ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కానీ అంగన్వాడీలతో చర్చ జరిపి మేము గ్రాడ్యుటీ అనేది మేము ఇవ్వలేము, మేము కేంద్రానికి రాస్తామని చెప్పేసి చెప్పారు. అది కరెక్ట్ కాదని చెప్పేసి చెబుతూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ నేను అధికారంలోకి రాగానే 6 నెలల్లో సమస్యలు పరిష్కరిస్తాను, పక్క రాష్ట్రాల కంటే కూడా మెరుగైనటువంటి జీతాలు ఇస్తాను, సమాన పనికి సమాన వేతనం ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో దాని గైడ్లైన్స్ ప్రకారం మీకు సమాన పనికి సమాన వేతనం ఇస్తానని చెప్పి 4.5 సంవత్సరాలు గడుస్తున్నా నేటి వరకు కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కరించడంలో చిత్తశుద్ధి లేకుండా ఈరోజు కార్మికులు మా సమస్యలు పరిష్కరించండి అయ్యా, ఆ రోజు నేను విన్నాను ఉన్నాను అని చెప్పావు, ఇంతవరకు పరిష్కరించలేదని చెప్పి రోడ్డు మీదకి వస్తే వీళ్ళని బలవంతంగా మీ అంగన్వాడీ స్కూల్కి సచివాలయాల అధికారులతో తాళాలు పగల కొట్టిస్తానని చెప్పి సచివాలయం అధికారులతో తాళాలు పగల కొట్టిస్తూ ఈరోజు స్కూళ్ళు తెరిపిస్తానని ఒక శాసనం చేస్తే ప్రజలందరూ తిరుగుబాటు చేయడంతో నరేంద్ర మోడీ ఎట్టయితే దేశ ప్రజలకు సారీ చెప్పాడో అదే పద్ధతిలో ఈరోజు శిశుశాఖ మంత్రి ఉషా కిరణ్ గారు అలాగే బొత్స సత్యనారాయణ గారు మేము ఎక్కడా కూడా తాళాలు పగల కొట్టమని చెప్పలేదు, మేము ఎక్కడా కూడా వాళ్ళ మీద దాడులు చేయమని చెప్పలేదు. అంగన్వాడీ వాళ్ళు అక్కా చెల్లెమ్మలు వాళ్ళు న్యాయమైనటువంటి సమస్యలు మేము పరిష్కరిస్తామని చెప్పి మాటలు అయితే చెబుతున్నాడు. కానీ అది కూడా 3 నెలల దీని మీద కమిటీ చేసి పరిష్కరిస్తామని చెబుతున్నాడు తప్ప 3 నెలలంటే ఈరోజే పత్రికల్లో వచ్చింది ఫిబ్రవరిలో ఎన్నికలని 3 నెలలంటే నువ్వు మళ్ళీ మాయ మాటలు చెప్పి అధికారంలోకి రావాలని కళ్ళబొల్లి మాటలు చెబుతున్నావు. ప్రజలు కార్మికులకి నిన్ను సహించరు. నువ్వు వెంటనే ఏదైతే కార్మికులు న్యాయమైనటువంటి కోరికలు అడుగుతున్నారో వాటిని వెంటనే పరిష్కరిస్తే ధన్యుడి అవుతావు, లేకపోతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
2 రోజులుగా అలుపెరగని పోరాటం చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు 11 రోజులుగా అన్నా నువ్వు మాకు పాదయాత్రలో మీ ఇంటి పెద్ద కొడుకుని, మీ అన్నని గత ప్రభుత్వాలు మిమ్మల్ని మోసం చేసిన తెలంగాణ కంటే నేను వస్తే ఎన్నొస్తాడు, తెలంగాణ ప్రభుత్వం కంటే 1000 రూపాయలు ఎక్కువ ఇస్తాను అని చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాటల్ని నమ్మి ఇక్కడున్న 1,25,000 కుటుంబం అంటే సుమారు 5 లక్షల ఓట్లను జగన్మోహన్ రెడ్డికి వేయించి గెలిపించిన ఈ అంగన్వాడీ కార్యకర్తలు గత 4.5 సంవత్సరం నుంచి ఎదురు చూసి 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 అన్న వస్తాడు, వచ్చాడు వచ్చాడు వచ్చాడు, మా అన్న మాకు చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు, చూసి చూసి ఇసుకెత్తి ఇంకా ఎన్నికలు వస్తున్నాయి, మా అన్న చెప్పినా కానీ ఎలక్షన్ కోడ్ వస్తే తీర్చలేడు అనే అభిప్రాయంతో పాపం ఇంతమంది ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్పిన అక్కా చెల్లెలు రోడ్డు మీదకి వచ్చి 11 రోజులుగా రోడ్ల మీద పడి అన్నా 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 చూడన్నా ఇనన్నా అంటుంటే ఆ అన్నకి ఎక్కడ కనికరం లేదు.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.